నాలుగు రోజుల నుంచి కూడా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. మీరు కూడా అధికారులతో మాట్లాడడం జరిగిందా? ఏం పురోగతి?
పురోగతి అంతా మీకు ఇందాక వివరించారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. సో సాధ్యమైనంత వరకు భారతదేశంలో ఉన్నటువంటి నిష్ణాతులందరినీ కూడా పిలిపించారు, ఇంక్లూడింగ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారితో కూడా మాట్లాడి దేశానికి సంబంధించిన భారత ఆర్మీ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళని కూడా పిలిపించారు. నేవీ వాళ్ళు వచ్చారు, ఆర్మీ వాళ్ళు వచ్చారు, సింగరేణి కాలేజ్ వాళ్ళు వచ్చారు, అందరూ పెద్ద టీంలన్నీ అక్కడ పనిచేస్తూ ఉన్నాయి. కొంత ప్రతికూల వాతావరణ పరిస్థితులన్నీ కూడా ఇది అత్యంత క్లిష్టమైనటువంటి టన్నెల్ టన్నెల్లో కొంత ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. వాటినన్నింటినీ అధిగమించడం కోసం తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంటున్నాం.
మీరేమో నాలుగు రోజుల నుంచి ఆర్మీ, నేవీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ మొత్తం కూడా టీంలన్నీ ఇక్కడ పనిచేస్తున్నాయని మీరు చెప్తున్నారు. కానీ ప్రతిపక్ష పార్టీ ఏమో పూర్తిగా విఫలమైంది వారిని సహాయ చర్యలు అందించడంలో అని కూడా బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు.
సి ఇక్కడ రాజకీయాలు మాట్లాడాల్సినటువంటి అంశం కాదు ఇది. బట్ ఇక్కడ పనిచేసేటువంటి వ్యవస్థలన్నీ కూడా యావత్ భారతదేశానికి ఇన్ని సంవత్సరాలు తయారు చేసుకున్న వ్యవస్థలన్నీ పనిచేస్తున్నాయి. సో ఆ వ్యవస్థలన్నింటినీ వైఫల్యం చెంది ఆయన మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. భారతదేశానికి సంబంధించినటువంటి ఎన్డీఆర్ఎఫ్ లాంటి అత్యంత ప్రతిష్టాత్మకమైన దేశానికి సంబంధించినంతవరకు నేవీకి సంబంధించిన కమాండోస్ పనిచేస్తున్నారు. ప్రపంచంలోనే మంచి పేరు ఎన్నికలైనటువంటి వాళ్ళు వాళ్ళు అట్లాగే సింగరేణి కాలేజ్ సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. మిగతా వివిధ రంగాలకు సంబంధించిన వాళ్ళంతా పనిచేస్తూ ఉంటే వాళ్ళు వైఫల్యం చెందారని అట్లా అర్థం పర్థం లేని బాధ్యత రహితమైనటువంటి మాటలు కరెక్ట్.
కాళేశ్వరంలో మేడిగడ్డ ఒక పిల్లర్ కూలితే మాత్రం మొత్తం రాజకీయం అంటారు. కానీ ఇప్పుడు ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలితే మాత్రం ఇది మానవ తప్పిదం కాదు, ఈ విధంగా చేస్తున్నారని కూడా హరీష్ రావు నిన్న వ్యాఖ్యానిస్తున్నారు.
ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్కి ఇక్కడ టన్నెల్లో జరిగే పనికి పొంతం లేదు. కాళేశ్వరం ప్రాజెక్టు బయట కట్టి మనకి హ్యాండ్ ఓవర్ చేసి మూడు సంవత్సరాలు అయిన తర్వాత జరిగినటువంటి కూలినటువంటిది, కుంగిపోయినటువంటిది. ఇక్కడ టన్నెల్ పనిచేసేటప్పుడు అక్కడ భూమిలో ఉన్నటువంటి పొరల వల్ల, అక్కడ ఉన్నటువంటి వేరు వేరు పరిస్థితుల వల్ల అక్కడ నుంచి నీళ్లు ఉబకటం, ఆ నుంచి కారటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇదేదో ప్రాజెక్ట్ అంతా కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత క్వాలిటీ చెక్ చేసి మనం తీసుకున్న తర్వాత ఏదో ప్రమాదం జరిగింది, కూలిపోయింది అని అంటే వారు చెప్పేదానికి అర్థం.
మీరేమో ఎస్ఎల్బీసీని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు, కానీ వారు చెప్తున్న టెక్నికల్గా అసలు ఇది కరెక్ట్ కానే కాదని కూడా కేసీఆర్ గతంలో అసెంబ్లీలో మాట్లాడినటువంటి వీడియోలు, కానీ ఇప్పుడు వారు చెప్తున్నారు ఇది టెక్నికల్గా కరెక్ట్ కాదు, ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయని వారు పని చేయలేదని కూడా చెప్తున్నారు.
సి టెక్నికల్గా కరెక్టా కాదా అనేది ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల కిలోమీటర్లు చేసినటువంటి సంస్థలు, వ్యవస్థలు కూడా పనిచేస్తూ ఉన్నాయి. ఓ సందర్భంలో అనుకోని పరిస్థితుల్లో ఇటువంటి ప్రమాదాలు జరుగుతాయి. ఇలా ప్రమాదాలు జరగటం చాలా దురదృష్టకరం. ఇటువంటి జరగకుండా ఉండాలని కోరుకుంటాం మనం అందరం.
జరిగినప్పుడు అందరు కలిసి సమిష్టిగా ఆ ప్రమాదంలో ఉన్నటువంటి వాళ్ళని బయటకు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తాం, బాధ్యత కలిగినటువంటి అంతా. కానీ దాంట్లోంచి కూడా రాజకీయ లబ్ధి పొందాలని చూసేటువంటి వాళ్ళని చాలా నేరో మైండెడ్ పీపుల్ అంటారు. I'm sorry to
SLBC project అంటే మీకు ఎంత ఇష్టమో తెలుసు, ఎందుకంటే స్వయంగా పాదయాత్రలో మేము చూడడం జరిగింది. మీరు టన్నెల్ వద్దకు వచ్చి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, టన్నెల్ని పూర్తి చేస్తామన్నారు. అందుకు అనుగుణంగానే మొదటగానే అక్కడికి వచ్చి మీరు కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి మంత్రులు వచ్చి అక్కడ రివ్యూ చేసి బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ఇంత కీలకంగా తీసుకున్నారు. కానీ వారు చేస్తున్నటువంటి ఆరోపణలు అంటే అసలు ప్రాజెక్టు పూర్తి చేయడం కాంగ్రెస్కి ఇష్టం లేదన్నారు.
Congress పార్టీకి ప్రాజెక్టు పూర్తి చేయటం ఇష్టం లేకపోతే ఇంత ఇంత ధనాన్ని వినియోగించి ఇంతమందిని ఇక్కడ పెట్టి ఇవన్నీ పని చేయించారు కదా. వాళ్ళు మీరు చూస్తూనే ఉన్నారు, స్థానికంగా ఉన్నటువంటి జిల్లా మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు కానీ, లేకపోతే ఇరిగేషన్ మంత్రి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, లేకపోతే వంశీ వంశీ గారు కానీ, స్థానిక ఎమ్మెల్యే వీరే ఇక్కడ కూర్చొని రెగ్యులర్గా మానిటర్ చేస్తూ పని చేపిస్తూ ఉన్నారు. సరే, జరిగిన సంఘటన అనేది చాలా బాధాకరమైన సంఘటన. ఈ సంఘటనలో అందులో కూరుకొని పోయినటువంటి వాళ్ళందరినీ బయటికి తీసుకొని రావటం కోసం దేశంలో ఉన్నటువంటి సంస్థలు ఏంటి, వ్యవస్థలు ఏంటి, ఎంతమంది వీలైతే అంతమందిని పిలిపించి పని చేపించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
ఎనిమిది మంది ఇక్కడ చిన్న చిక్కుకున్నారు, నలుగురు ఉన్నారు. కానీ సీఎం ఇక్కడికి రావడానికి ఎన్నికలపై దృష్టి పెట్టారని కూడా విమర్శ.
బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ రెస్క్యూ ఆపరేషన్ చేయటానికి దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరితో మాట్లాడి, చివరి ప్రధానమంత్రితో కూడా మాట్లాడి ముఖ్యమంత్రి గారు అందరినీ ఇక్కడ పిలిపించి దీన్ని ఒక మంత్రి గారిని ఇక్కడ ఇన్ఛార్జ్ చేసి కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ పని చేపిస్తూ ఉన్నారు. అందరూ వచ్చేట కూర్చుంటే ఆ చేసే మానిటరింగ్ చేసేటువంటి వ్యవస్థ కూడా వాళ్ళు టెక్నికల్గా చేయాల్సినటువంటి పని. ఇక్కడికి వచ్చి కూర్చుంటే ఇదంతా డిస్టర్బ్ అవుతుంది. చేయాల్సిన విధంగా మానిటర్ చేస్తూ పని చేయించాలి తప్ప ఇక్కడికి వచ్చి రాజకీయాల కోసం కనపడే కార్యక్రమం దాంట్లోంచి రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచన లేదు. వాళ్ళందరూ బతికించాలి, ఏదో రకం బయటకు తీసుకొని రావాలి, కావాల్సిన రెస్క్యూ ఆపరేషన్ చేయాలి, దీన్ని కోఆర్డినేట్ చేయాలి. కోఆర్డినేట్ చేయడానికి డ్యూటీ కొద్దిమంది మంత్రులు ఇక్కడ డ్యూటీ వేశారు, చివరికి నన్ను కూడా పంపించారు. అట్లాగే దేశంలో ప్రధానమంత్రి గారితో మాట్లాడుతూ ఉన్నారు, మిగతా వ్యవస్థలతో మాట్లాడుతున్నారు, అందరిని ఇక్కడ పంపిస్తూ ఉన్నారు, కాన్స్టెంట్గా వారు మానిటర్ చేస్తూ ఉన్నారు.
కానీ ఎందుకని సార్ ఓ దేశ ప్రధాని మోదీ స్పందించడం జరిగింది, రాహుల్ గాంధీ స్పందించడం జరిగింది, అంతా కూడా ప్రతి ఒక్కరూ బయటపడాలి, సురక్షితం కావాలని ఇంత జరుగుతున్నా కానీ బీఆర్ఎస్ అటాకింగ్ ఏంది? ఒకటి వైరల్ చేయడం కానీ ఇవి కానీ గతంలో కానీ ఇలాంటి దాన్ని ఏమంటారు?
బీఆర్ఎస్ వాళ్ళకి కేవలం రాజకీయాలు తప్ప ప్రజల సంక్షేమం కానీ రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ ఆలోచన లేదు. అలా ఉండుంటే వాళ్ళు ఎటువంటి మాటలు మాట్లాడేవాళ్ళు కాదు.